R P I party Telangana రాష్ట్రం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే భార్య savitribai phule గారి జన్మదిన సందర్భంగా బీసీలకు నలభై రెండు శాతం వాటా కోసము భారీ బహిరంగ సభని కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ పక్కన ఉన్న హెచ్ఎంటి గ్రౌండ్స్లో నిర్వహిస్తున్నాం.
సరే, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ start అయింది.
ఈ కార్యక్రమము పెద్ద ఎత్తున రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలల నుండి ప్రజలు వేలాదిగా తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమానికి మా జాతీయ మా పార్టీ జాతీయ అధ్యక్షులు ఆర్పిఐ భీమరావు అంబేద్కర్ పార్టీ జాతీయ అధ్యక్షులు
లేదు,
డాక్టర్ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు ముఖ్య అతిథిగాను, అలాగే పద్మశ్రీ కల్పన సరోజ్ గారు గౌరవ అతిథులుగా, శ్రీమతి ప్రీతా హరిత్, శ్రీమతి విమలక్క గారు, అలాగే సయ్యద్ అజీజ్ పాషా సిపిఐ లీడర్ మా former M P, pastor Jacob R P I party Christian wing Telangana president, Vallapu Reddy Ravinder Reddy EBC అగ్రవర్ణ పేదల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వారు వస్తున్నారు.
తెలుసా
అలాగే మా party A P Telangana incharge major Chandrakant గారు, గురుస్వామి పారడి గురుస్వామి గారు, ఇంకా మా తెలంగాణ బహుజన కూటమి నుండి మా ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ దిలీప్ గారు, అలాగే ఆధార్ పార్టీ నాయకులు శేషగిరి గౌడ్ గారు, సుప్రీంకోర్టు లాయర్ శేషగిరి గౌడ్, అంతేకాకుండా ఇంకా మా తెలంగాణ బహుజన కూటమిలో ఉన్న పది మంది ముఖ్యులంతా వస్తున్నారు. అలాగే రాములు నాయక్ గారు కూడా వస్తున్నారు. దీనికి ఈ యొక్క ఎవరు మన బంజారా సేవా సంఘం నుండి రాములు ఎక్స్ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇదంతా కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము నలభై రెండు శాతం బీసీలకు వాటా ఇవ్వడంలో అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మోసం చేసినాయి. ఇవాళ బీసీలకు న్యాయం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. ఆయన స్థాపించిన పార్టీ ఏదైతే ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన party Republican Party of India, బీసీలకు ఆ రోజు త్రీ ఫార్టీ ఆర్టికల్ రాజ్యాంగంలో పొందుపరిచి ఇవాళ వాళ్ళకి దే రాష్ట్రంలో మన రాష్ట్రంలో కానీ అలాగే కొన్ని రాష్ట్రాల్లో కూడా బీసీలకు ఇవాళ రిజర్వేషన్లు అమలవుతున్నాయి. దానికి కారణము బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆ మండల్ కమిషన్ కూడా కాన్షీరామ్, మాన్యశ్రీ కాన్షీరామ్ బీఎస్పీ అధినేత వారి పోరాట ఫలితంగానే మండల్ కమిషన్ అమలైంది. అంటే విపి సింగ్ అమలు చేసినప్పటికీ పోరాటం చేసింది కాన్షీరామ్. సో అంటే దళితులు ఇవాళ రెండు కీలకమైన దళిత నేతలు, ఒకరు బాబాసాహెబ్ అంబేద్కర్, ఒకరు కాన్షీరామ్ గారు ఇలా బీసీలకు మేలు చేయడంలో ముందంజలో ఉన్నారు. అట్లాగే ఇవాళ బీసీలకు న్యాయం చేయడంలో ఆర్పిఐ పార్టీ మా జాతీయ అధ్యక్షులు భీమరావు సొంత మనవడు, అంబేద్కర్ సొంత మనవడు భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు ఇవాళ వాళ్ళ నలభై రెండు శాతం వాటా కోసము గలం విప్పడానికి వస్తున్నాడు. పెద్ద ఎత్తున సుమారు పదివేల మందితో ఈ సమావేశం భారీ బహిరంగ సభను మేము నిర్వహిస్తున్నాం. సో ప్రధానంగా ఇవాళ బీసీలను ఒకటే మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. బీసీ నాయకులారా, మీరు జాకుల పేరు మీద బీజేపీకి ఒక జాకు, కాంగ్రెస్కు ఒక జాకు, బీఆర్ఎస్కు ఒక జాకు, ఈ రకమైన జాకులు పెట్టుకొని మీరు బీసీ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇవాళ పక్కకున్న తమిళనాడులో బీసీలు మోస్ట్ బ్యాక్వర్డ్ కులం మంగలి కమ్యూనిటీకి స్టాలిన్ ఆయన డిఎంకే పార్టీ పెట్టుకొని ఈరోజు పెద్ద ఎత్తున బీసీలను అధికారంలో తీసుకొచ్చిన చరిత్ర మనకి ఇవాళ మనకు కనపడుతుంది తమిళనాడులో. సో ఆ తమిళనాడులో బీసీలకి బీసీలే నాయకత్వం చేస్తూ, బీసీలే ముఖ్యమంత్రి పదవి అనుభవిస్తూ ఇవాళ ఓసీలకు రిజర్వేషన్లు ఇస్తున్న చరిత్ర అక్కడ తమిళనాడులో కనపడుతున్నది. మరి ఇది ఈ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో కానీ పక్కకున్న తెలంగాణలో కానీ ఇది ఎందుకు సాధ్యం కావడం లేదు? ఎందుకు కావడం లేదు బీసీల కంటే బీసీలు అమ్ముడు పోతున్నారు, బీసీ నాయకత్వం అంతా అమ్ముడు పోతుంది. ఉనికి కోసమే పోరాటాలు చేస్తున్నారు వాళ్ళు, రాజకీయ అధికారం కోసం చేయడం లేదు. నేను ఆర్ కృష్ణయ్యను కూడా అదే అంటున్నా, నాకేం భయం లేదు ఆర్ కృష్ణయ్య గారికి ఏమనుకున్నా కూడా. ఎందుకంటే బీసీల కోసం, ముఖ్యమంత్రి కోసం, బీసీల కోసం మూడు లక్షల ఉద్యోగాన్ని పన్నెండు సంవత్సరాల సర్వీస్ను వదులుకున్నా, ప్రొఫెసర్ పోస్టు, డీన్ పోస్ట్ వదులుకున్న ఒక ఎస్సీనై ఉండి, మాదిగనై ఉండి, ఈ దేశంలో ఏ బీసీ కూడా, ఏ బీసీ ప్రొఫెసర్ కూడా రాజీనామా చేయలేదు నేను చేసినట్టు. మరి అట్లాంటప్పుడు ఆర్ కృష్ణయ్య కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ, లేకపోతే ఆ చిరంజీవులు కానీ, ఇంకా ఎవరైతే ఇలా బీసీల నాయకత్వం చేస్తున్నారో వాళ్ళంతా కూడా రాజకీయ పార్టీలు పెట్టకుండా, రాజకీయ నాయకత్వం చేయకుండా ఇవాళ జాకుల పేరు మీద ఇవాళ ఏం చేస్తారు మీరు? ఇవాళ ఈ రాజకీయ పార్టీ మీరు పెట్టుకోగలిగితే ఆ రాజకీయ పార్టీ ద్వారా మాత్రమే మీరు వాళ్ళని ఓడించగలరు. అంతేగాని ఇవాళ వాళ్ళు ఇచ్చే తాయిలాలకు, ఆ పార్టీ ఇచ్చే తాయిలాలకు, ఈ పార్టీ ఇచ్చే తాయిలాలకు ఇలా బీసీలు అమ్ముడు పోయినంతకాలం బీసీలకు అధికారం రాదు. అందుకే మా పార్టీ ఆర్పిఐ పార్టీ యాభై శాతం బీసీలకు టికెట్లు ఇవ్వబోతున్నది. నలభై రెండు శాతం కాదు, యాభై శాతం టికెట్లని బీసీలకు మేము ఇస్తాం. లేదంటే బీసీ పార్టీ ఏదైనా ఎవరైనా పోటీ చేసే వాళ్ళు ఉంటే మా ఆధార్ పార్టీ, మా దాంట్లో బీసీ పార్టీ ఉంది, మన సుప్రీంకోర్టు లాయరు, అట్లాగే మా దాంట్లో యుగ తులసి పార్టీ మా మా కూటమిలో ఉంది, ఆయన బీసీ మున్నూరు కాపు. అట్లాగే మా దాంట్లో పోతు అశోకు పద్మశాలి, ఆయన ఎంటీఆర్ఎస్ పార్టీ పెట్టాడు. అంతేకాకుండా మా దాంట్లో బీసీలు, ముస్లిం బీసీలు కూడా ఇలా ఐయుఎంఎల్ పార్టీ పెట్టారు, వాళ్ళు వా వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఇంకా ఓ పది పదిహేను పార్టీలు ఇవాళ మా దాంట్లో భాగస్వామిగా ఉన్నాయి. ఆ పార్టీలతో మేము బీసీలకు యాభై శాతం టికెట్లను ఇవ్వడానికి ఇవాళ సిద్ధమవుతున్నాం. అలాగే మహిళలకు యాభై శాతం టికెట్లు ఈ ఎస్సీ ఎస్టీ బీసీలలోనే ఇవి మేము మా కార్యాచరణ ఉంది. కాబట్టి రేపు savitribai phule జన్మదిన సందర్భంగా ఒక మహిళ, ఆమె చదువుల తల్లి, ఆమె ఇచ్చిన స్ఫూర్తితోని రేపు రాజకీయ అధికారం వైపు వెళ్తాం. ఆ దిశగా వేలాదిగా తరలి రావాలని కుత్బుల్లాపూర్ మున్సిపల్ మున్సిపాలిటీ పక్కన హెచ్ఎంటి గ్రౌండ్స్లో జనవరి మూడో తారీఖు మూడు గంటలకు జరిగే భారీ బహిరంగ సభకి సుమారు పదివేల మందితో జరిగే ఈ సభకి వేలాదిగా తరలి రావాల్సిందిగా ఇవాళ నేను ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే బీసీ సమాజాన్ని, బీసీ నేతలను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై భీమ్, జై పూలే.
పల్లర్ల మైసయ్యను నేను రేపు రాబోయే savitribai phule గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలంగాణ మొత్తము భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజలందరూ రావాలని రమ్మని చెప్పి పిలుపునిస్తున్నాము. భారీ సంఖ్యలో రావాల్సిందిగా కోరుచున్నాము.
పెద్దలు ఆర్పిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గాలి వినోద్ కుమార్ సార్ గారికి, మరి అదేవిధంగా R P I party vice president Pallerla Maisaiah గారికి, వేదిక ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు మూడవ తారీఖు నాడు జరగబోయే savitribai phule jayanti ఉత్సవానికి తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ మన savitribai phule jayanti ఉత్సవాన్ని ఘనంగా జరుపుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీల ఉద్యమం ఏదైతుందో అది మా ఆర్పిఐ పార్టీ ద్వారా మేము మాకెంతో మాకంతా అనే నినాదంతో ఈరోజు మా ఆర్పిఐ పార్టీ యాభై శాతం తెలం తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్ ప్రకటించడానికి మన యశ్వంత్ అంబేద్కర్ సార్ గారు, మన అదేవిధంగా మా మేజర్ చంద్రకాంత్ సార్ గారు, మరి అదేవిధంగా మా గాలి వినోద్ కుమార్ సార్ గారు ఆధ్వర్యంలో పెద్ద బహిరంగ సభ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యమ నాయకులు అందరూ వేలాదిగా తరలి రా తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.